చూసాను.
ఇంకా గోపాల్ గారు, విజయబాబు గారు, మీరు హరిగోపాల్ గారు. 240 అమ్ముతున్నారు బయట. కావాలంటే దొరకట్లా. ఇక్కడ మన రేటు 265 రూపాయలు, దాదాపు 73 రూపాయలు ఒక తక్కువ.
266.5 అండి మన రేటు.
తర్వాత డిఏపి వచ్చి దొరకట్లా మన బ్లాక్. ముందుగా అడ్వాన్స్ బుక్ చేసుకోవాలని మన వచ్చి 1350 రూపాయలు, కరెక్ట్గా 100 రూపాయలు.
1350 రూపాయలు.
లైటింగ్ పడుతుంది కదా. అసలు ఇతను లైటింగ్ పడుతుంది కదా. అదే సరిగ్గా రావట్లా.
ఎరువుల అవసరం ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. రైతాంగం నుంచి ఫోన్లు కూడా ప్రతిరోజు చాలా ఇబ్బడి ముబ్బడిగా వస్తూ ఉన్నాయి. మీ యొక్క అవసరాలు గుర్తెరిగి డిసిఎంఎస్ ప్రత్యేకంగా ఈ ఎరువులు అందించడానికి ఏర్పాట్లు చేసినందుకు వారిని హృదయపూర్వకంగా మనందరి తరఫున అభినందిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం మీద హరగోపాల్ గారు 2-3 సార్లు నన్ను వ్యక్తిగతంగా కూడా కలిసి నాతో మాట్లాడారు. అదేవిధంగా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీనివాస్ గారు, స్థానికంగా ఉండే అధికారులు కూడా నాతో మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కూడా మార్కెట్ డిఎం కరుణ గారు కూడా మనకి ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయగానే వెంటనే స్పందిస్తూ వచ్చారు. ఖరీఫ్లో కూడా అదేవిధంగా. ఈ ప్రాంతం ముఖ్యంగా వ్యవసాయ ఆధార ప్రాంతం. 100కి 80% పైన వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. అందులో 80% మాగాణి పొలాలు, ఖరీఫ్లో వరి, రబీలో మొక్కజొన్న, జొన్న లేకపోతే అపరాలు ఇట్లాంటివి పండిస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో రైతుకి ఏ టైంలో ఏది సకాలంలో అందిస్తే వారికి ఉపయుక్తంగా ఉంటుందో ఆ పని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, chandrababu నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం పూర్తిగా రైతు పక్షపాత ప్రభుత్వం. ఈరోజు నాకు జేడీ గారు చెప్పాడు, ఈ మార్కెట్ యార్డ్ యొక్క ఏర్పాటు ఎలా జరిగింది, అది ఇప్పుడు ఏ విధంగా ఉంది.
నేను గర్వంగా చెప్పగలను, 2014 నుంచి 19 వరకు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం chandrababu నాయుడు గారి నాయకత్వంలో పరిపాలన చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే ఒక్క మార్కెట్ యార్డ్ బైఫర్కేట్ చేసి నూతనంగా ఏర్పాటు చేసుకున్నాం. అదొక వేమూరు యార్డే. రాష్ట్రంలో ఇంకా ఏది రెండో యార్డ్ అనేది రాలి 5 ఏళ్లలో. ఒకటే ఒకటి chandrababu నాయుడు గారు మన విజ్ఞప్తిని మన్నించి వేమూరు మార్కెట్ యార్డ్ ఇచ్చారు. ఆ రోజు తెనాలి, దుగ్గిరాల, రేపల్లె, కూచిపూడి 4 యార్డులు మిక్స్ అయి ఉండేది. ఇది ఆ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కూడా పక్కకు తీసి వేమూరు మార్కెట్ యార్డు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ వేమూరు యార్డు ఏర్పాటు చేసినాక యార్డులో కావాల్సిన సౌకర్యాలు, గోడౌన్లు కానీ